మన ప్రభువుని ఆరాధించక మునుపు మన ప్రభువుని ఆరాధించక మునుపు పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం అందరం కలిసి చదువుకుంటాం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం అందరం కలిసి చదువుకుంటాం. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి చదువుతావా? మళ్ళీ ఒకసారి అందరం కలిసి యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను. అవకాశం ఆరోగ్యం ఉన్న వాళ్ళు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న మా దేవా, ఆకాశము ఆకాశములు పట్టజాలినటువంటి దేవుడు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడినని ప్రకటించుకుంటూ వచ్చినారు. సైన్యములకు అధిపతి యెహోవానని నాయన మీరు తెలియపరుచుకుంటూ వచ్చినారు. ఇశ్రాయేలు దేవుడు కునుకుడు నిద్రపోడని మాట్లాడుతూ వచ్చినారు. అంతేకాకుండా ఎవరును ఎక్కడను నశించుట నాకు ఇష్టం లేదని, అందరూ అంతటను మారు మనస్సు పొందాలని యేసు క్రీస్తు ప్రభువు వారిని ఈ లోకానికి మానవుడిగా నాయన మమ్మల్ని ప్రేమించి మా యొక్క పాపముల నిమిత్తమై ఆ కలువరి శిలువకు అప్పగించి అర్పించి ఆ దేహమంతయు ప్రభువా నాగలు చాలువలే దున్నబడి రక్తమంతటిని మా కొరకు కార్చి ప్రాణాన్ని పెట్టి ఆ సమాధి చేయబడి తిరిగి లేచి మమ్మలను నరకము నుండి, నాశనము నుండి, అలవాట్ల నుండి, ఆచారాల నుండి, పితృపారంపర్యమైనటువంటి పద్ధతుల నుండి, కోరికల నుండి మమ్మల్ని అందరినీ విడిపించి నీ యొక్క సన్నిధానానికి నడిపించిన దేవుడు అయినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఏడు మాసాలు మీరు మమ్మల్ని కాచి కాపాడుతూ వచ్చినారు. ఎనిమిదవ మాసంలో ప్రవేశింపజేసి మూడవ దినానే మాకు ప్రభు దినం అనుగ్రహించి, అయ్యా నీ యొక్క ప్రార్థనా మందిరంలోనికి, హెబ్రోను ప్రార్థనా మందిరం హత్నూరులోనికి మమ్మల్ని అందరినీ మీరు నడిపించినందుకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. తండ్రి, ఈ ఉదయ కాలంలో చేరువచ్చిన మేమందరమును పాటల ద్వారా నీ నామమును మహిమపరచడంలో మీకు సహాయపడుతూ వచ్చినందుకు వందనాలు. నిలబడి పాటలు పాడిన మీ దాసులను బట్టి మీకు వందనాలు. వారిని వారి కుటుంబాలను దీవించండి. కూర్చుని ఏకీభవించిన యొక్క బిడ్డలను బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వారిని వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వచ్చిన వారిని బట్టి మీకు వందనాలు. ఇంకా రావాల్సిన వారి కొరకు ప్రార్థిస్తుంటున్నాం, నడిపించండి. ఆరాధన కొరకు తండ్రి నీ యొక్క వాక్యాన్ని చదువుకుంటూ వచ్చినాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అయ్యా, మీరు మీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి వాక్యానికి తండ్రి మరి ఆధారం చేసుకొని దేవా మేము నేను అందరము కూడా ఆ యొక్క సత్యముతో కూడినటువంటి ఆత్మతో కూడినటువంటి ఆరాధన మీకు అర్పించలాగిన మమ్మల్ని అందరినీ నీ వాక్యం ద్వారా నింపండి, నీ వాక్యం ద్వారా సిద్ధపరచండి, నీ వాక్యం ద్వారా మమ్మల్ని అందరినీ స్థిరపరిచి నీ వాక్యానుసారమైనటువంటి ఆరాధన అర్పించలాగున మమ్మల్ని మీరే పురికొల్పమని నీ ఆత్మ సంచకరువును కోరుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిలబడుతున్నటువంటి నేను తండ్రి నీ దాసుడు ఈ మాత్రం కూడా ప్రభువా కూర్చున్న వారి కంటే గొప్పవాడు కాదు. ఒప్పుకుంటున్నాను నీ సన్నిధానంలో నీవు ఇచ్చిన మహారక్షణను బట్టి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుంటూ మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ మా ప్రభువు మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చదువుకుంటూ వచ్చినటువంటి లేఖన భాగాల్ని అనేక సార్లు మనం కూడా వ్యక్తిగతంగా కుటుంబంగా చదువుకుంటూ వచ్చినాం. అయినా కూడా ఈ దిన ఆరాధన కొరకు ప్రభు మనల్ని హెచ్చరించడానికి కొన్ని మాటలు మన ముందుకు తీసుకొని వచ్చినాడు. వాటిని మనం జ్ఞాపకం చేసుకుని తద్వారా మన ప్రభువుని మనం ఆరాధించుదాం గాక. చదువుకుంటూ వచ్చినటువంటి లేఖన భాగాన్ని తీసిన వారు దయచేసి ఎవరైనా చదవగలరా?
నేను నేనే నా చిత్తానుసారంగా
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను తుడిచివేయుచున్నాను. నేను నీ పాపములను జ్ఞాపకము
నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకున్నాను.
చేసుకొనను.
చూడండి, ఈ యొక్క కేసీఆర్ కాలం వచ్చినప్పుడు రైతులకు రుణమాఫీ జరిగింది. ఏమండి, నేనే కేసీఆర్ని, నేనే కేసీఆర్ని మీకు ముఖ్యమంత్రిని. నేను మీకు ఏం చెప్పానంటే, రైతులారా, మీ రైతులందరికీ రుణమాఫీ. మా నా వైపు చూడండి, మీరందరికీ ఎంతమంది అయితే రైతులు ఆ యొక్క బ్యాంకులలో రుణాలు తీసుకున్నారో ఆ బ్యాంకులకు, లేకపోతే మన ఊర్లో ఉన్నటువంటి ఆ సాహుకారుల దగ్గర, మన ఊర్లో ఉన్నటువంటి పటేల్ దగ్గర మనం ఎలాగైతే అప్పు పొందుతూ వచ్చినామో వాటి అన్నిటిని కూడా కేసీఆర్ రుణమాఫీ చేసి పడేసింది. చేసాడా లేదా? ఏమా వేళ మీరు పొందకపోయినా పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు చేసినటువంటి ఎన్నో పనులు, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కూడా చేసిన పనులు ఎన్నో ఉన్నాయి, లేవని నేను అంటలేదు. కానీ ఇలాగనే ఈ యొక్క తాత్కాలికమైనటువంటి ఏం మాట్లాడతారు మళ్ళా, ఇలాగనే ఇలాగనే కొన్ని పరిస్థితులు గుండా అనగా అనానుకూలతల నుండి మీకు కనపడాలంటే ఇక్కడ పెట్టాలి. అనానుకూలతల నుండి అనగా అనేక మంది డాక్టర్లు కూడా ఏమండి ఈ పేషెంట్ మీ దగ్గరికి తీసుకొచ్చినాను, ఈయన పరిస్థితి బాగలేదంటే కొంతమంది డాక్టర్లు పట్టుకోరు, లేదండి అయిపోయింది తీసుకొని వెళ్ళండి. ఇంకా కొంతమంది డాక్టర్లు సాయశక్తుల్లో ప్రయత్నాలు చేస్తారు, కొంతమందికి బ్రతికిస్తారు కొంతమందిని. అవునా కాదా? ఇది తాత్కాలికమైనటువంటి లోకంలో జరుగుతున్నటువంటి పనులు. అంతేకాకుండా ఏదో మనం ఆ పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు, ఉన్నతమైన చదువుల కొరకు బ్యాంకులలో రకరకాలుగా మనం ఆ యొక్క రుణాలు తీసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం కట్టలేని పరిస్థితులు, ఇల్లు కట్టాలంటే బ్యాంకులో రుణం తీసుకుంటాం మనం. కొన్ని పరిస్థితుల్లో కట్టలేని పరిస్థితులు, అప్పుడు నీ పక్కన ఉండేవారు వచ్చి, అన్నా దుర్గన్నా నేను కట్టేస్తానే అంటే మీకు ఎట్లా ఉంటుంది? సంతోషం ఉంటుందా? ఏ అనుకున్నా నువ్వెందుకు నాది కడతావు అంటావా? ఉసులు పట్టు మాకు, అవునా కాదా చెప్పండి. సంతోషం ఉంటుందా లేకపోతే మీకు బాధ ఉంటుందా? లేకపోతే చెప్పండి మీరు. ఎంత సంతోషమో చెప్పలేనంత సంతోషం. రెండు కిడ్నీలు చక్కగా ఉండి ఒక కిడ్నీ ఫెయిల్ అయిపోయింది అనుకోండి ఒకళ్ళకి, పక్కనే కూర్చున్నవాడు అక్క నేను నీకు కిడ్నీ ఇస్తానక్క అంటే చెప్పండి మీరు, ఇగో ఇటువంటి అన్ని మాకు చెప్పొద్దు నువ్వు వచ్చారా, మేము చెయ్యము, మీరు మీరు మాకు చెప్పద్దు, ఇవన్నీ మనం చేయాలి. అందుకే ఇదంతా మనం నేర్చుకుంటున్న విషయాలన్నీ ఇవే. అప్పుడు మనకి ఎంత సంతోషం ఉంటుంది, ఎంత ఆనందం ఉంటుంది. ఒక చిన్న బర్త్డే మీటింగ్ జరుపుకుంటా ఉన్నాడు అనుకోండి, ఏమి లేని పరిస్థితి. మన సంఘానికి వచ్చే సహోదరుడు వాళ్ళ కుమారుడు కుమారుడు బర్త్డే చేసుకోవాలనుకుంటారు, తెలియకుండానే ఒక కట్ట బియ్యం ఇచ్చామనుకో నువ్వు ఎట్లా ఉంటుంది ఇంకా, అసలు మామూలు ఉండదు ఇంకా ఆయనకి. ఇక ఎంత సంతోషమో చెప్పలేనంత సంతోషం ఆయనకి. అయితే సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడైనటువంటి దేవుడు, సర్వమును ఏలుచున్నటువంటి వాడు ఈ రోజు నీతో ఒక మాట మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా కానీ పాపాలు క్షమించబడకుండా, అనగా మారు మనసు పాప క్షమాపణ అనుభవం లేకుండా, అనగా బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వకుండా, సంఘంలో చేర్చబడకుండా ఏదో నామకార్థంగా వస్తూ వెళ్తున్నామేమో. ఈరోజు ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసు క్రీస్తు ప్రభు వారు ఒక మాట నీకు సెలవిస్తున్నాడు. ఆ మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. మరలా చదువుతారా?
నేను నేనే నా చిత్తానుసారంగా
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను నేను తుడిచివేస్తున్నా.
నీ అతిక్రమములను తుడిచివేస్తున్నాను.
అంతేకాదు, నీ పాపాన్ని నేను గుర్తుపెట్టుకోను, జ్ఞాపకం చేసుకోను. ఎన్నిసార్లు మందిరానికి మానేసి ఉంటాం మనం ఆదివారం. ఏందక్క రాలేదంటే దావతానా? ఏందన్నా దావత్ మా ఏరాలది ఏందన్నా అది అదేందో బాగా మనకి తెలియదు కానీ చెప్తున్నాం, మరి దానికి అర్థం కూడా నాకు సరిగ్గా తెలియదు. మా పాలంలోనా ఏదన్నా మా పాలంలోది వెళ్ళకపోతే బాగుండదు. ఒక అక్క అంటది, అన్నా మేము వెళ్ళకపో ఇప్పుడు వాడు బాబు పెళ్ళికి నేను వెళ్ళకపోతే మా పాప పెళ్ళికి వాడు రానంట అంటుంది. ఎంత దిగజారిపోయినటువంటి పరిస్థితి ఈ జీవితం. ఎన్ ఎక్కడికి వెళ్తుంది అసలు ఈ సమాజం, ఈ క్రైస్తవ జీవితం? ఎంత పనికి మానవులు అయిపోతున్నాం మనం. దేవుని సన్నిధి ఆదివారం పెట్టుకుని యాభై ఇంట్లో పెళ్ళుంటే పోతాం, పాలన పెళ్ళుంటే పోతాం, వాళ్ళ దావత్ అంటే వీళ్ళు పోతాం, ఇక్కడ గృహప్రవేశం అంటే పోతాం. ఈ రోజు నా సొంత స్నేహితుడు నా సొంత స్నేహితుడిది గృహప్రవేశం. అదే కాకుండా నాకు ఈరోజే డ్యూటీ.
గృహప్రవేశానికి వెళ్తావా, డ్యూటీకి వెళ్తావా, పరిచర్యకి వస్తావా? తీర్మానం ఇది. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట, ఇదిగో నేనే నా చిత్తానుసారంగా, నువ్వు అడిగేది కాదు, నువ్వు కోరుకునేది కాదు, నీ అవసరత కాదు, నీ అక్కర కాదు, నీ శ్రమ కాదు, నీ బాధ కాదు, నీ వేదన కాదు, నీ యొక్క పాపము కాదు, నేనే నా చిత్తానుసారంగా నీ పాపాలను క్షమిస్తా, నీ అతిక్రమాలను క్షమిస్తా, నీ పాపాలను తుడిచివేస్తా, ఇక జ్ఞాపకం చేసుకోను. చెప్పగలరా ఎవరైనా ఈ మాట? రుణాలన్నీ మాఫీ చేసేసిండు కేసీఆర్ గారు, చాలా మంచిది. ఏమండి, పాపం బీదలకి, లేకపోతే ఆ యొక్క కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి, లేకపోతే ముసలమ్మ ముదుకోళ్ళకి పింఛన్లు ఇస్తున్నాడు, చాలా మంచిది. తాత్కాలికమైనటువంటి జీవాన్ని గడుపుకుంటే సరిపోతుంది, నిత్యత్వంలోకి నిన్ను తీసుకెళ్ళదు. అర్థమవుతుందా నేను చెప్తున్న మాట? నిత్యత్వంలోనికి నిన్ను తీసుకెళ్ళదు. నా ప్రభు చెప్తున్నటువంటి మాట, నేను నేనే నా చిత్తానుసారంగా నీ యొక్క అతిక్రమాలన్నీ ఎన్నిసార్లు నేనే అనే మాటల గురించి ఒక ఏడు మాటలు చూసుకుందాం. ఉందా మీ దగ్గర టైం ఉందా? రండి. మొట్టమొదటి మాట నిర్గమకాండము నేను నేనే అనే మాట, నేనే అనే మాటల గురించి ఒక ఏడు మాటలు చూసుకుందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండవ వచనం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండవ వచనం చెప్పండి, చదవండి.
నీ దేవుడనైన యెహోవాను నేనే.
నీ దేవుడనైన యెహోవాను నేనే. చాలండి, చాలు చాలు. ఏంటంటే ఆ మొట్టమొదటి ఆయన నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ నా దగ్గర కూర్చుని అలాగే పోతున్నాడు, పోలేకపోతే ఏమో ఆయన అడుగు అడుగు వాళ్ళు ఏమేం చేస్తున్నారు వదిలేసిన నేను అప్పుడే పాటలు పాడేటప్పుడు ఆయన వదిలేసిన, నువ్వు కూడా వదిలే, ప్రశాంతంగా వాక్యం రాసుకో, విను. మొట్టమొదటి మాట ఏం చెప్తున్నాడు దేవుడు? నేను నీ దేవుడును. ఒకప్పుడు నీవు నేను కూడా, ఒకప్పుడు నీవు నేను కూడా ఎలాంటి దేవుడిని ఎలాంటి దేవతలు మనం కలిగి ఉంటూ వచ్చినాం. కొంతమందికి యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడైనప్పటికీ వారిని అంగీకరించకుండా, ఆయన హృదయంలో చేర్చుకోకుండా, ఆయనకి ఆయనకి ఇవ్వాల్సినటువంటి మర్యాద, ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవము, ఆయనకి ఇవ్వాల్సినటువంటి ఒక మంచి పద్ధతి ఏది ఇవ్వకుండా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించిన దినాలు. ఎఫెసీ పత్రికలో అన్నాడు, ఒకప్పుడు దేవుని దేవుడు లేని జనులుగా మనం ఉన్నప్పుడు, ఇప్పుడు దేవుని ప్రజ అంటాడు. ఎంత మంచి దేవుడు అండి ఈ దేవుడు. మొట్టమొదటిగా నీకు నాకు ఆయన దేవుడుగా అవుతూ వచ్చినాడు. ఎన్నో ఈ లోకంలో ఉన్నటువంటి ఆ రకరకాలుగా వాటి గురించి మనం చెప్పుకోము, కానీ వాటిని మనం బాధపరచడం కించపరచడం కాదు. కానీ వాటన్నిటి చుట్టూ తిరిగిన వాళ్ళమే, వాటన్నిటి గుండా వచ్చిన వాళ్ళమే, వాటిని చూసి వాటికి ఏది కావాలో అది చేస్తూ సాగిపోతూ వచ్చిన వాళ్ళమే మనమందరమే. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారం కలిగినటువంటి దేవుడు, సర్వాంతర్యమైనటువంటి దేవుడు, సర్వమును ఏలుతున్నటువంటి వాడు ఈ రోజు నీకు నాకు చెప్తున్నటువంటి నీ దేవుడును నేనే, ఇంకెవరు నీకు ఉండడానికి అవసరం లేదు.
నేనే.
నీ భర్త కాదు, నీ భార్య కాదు, నీ పిల్లలు కాదు, నీ ఉద్యోగం కాదు, నీ ఆస్తిపాస్తులు కాదు, నీ సొమ్ములు కాదు, నీ సోకు కాదు అంటాడు. అన్నా ఇక ఏం చెప్పాలి, ఏం చెప్తే ఇక మొత్తం రికార్డ్ చేస్తున్నాను. మీరు మనసుకు మాట్లాడుకుందామంటే లేకపోయా ఏమంటే ఇట్లా వెళ్ళి అక్కడ మాట్లాడి వచ్చాడని మమ్మల్ని అంటారు మళ్ళీ. ఏమండి? సరే, మొట్టమొదటిగా ఆయన మనకు చెప్తున్నటువంటి మాట నీ దేవుడును నేనే. రెండు రెండో మాట యెషయా గ్రంథము అదే నలభై మూడో అధ్యాయము పన్నెండో వచనం. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పన్నెండో వచనం.
ప్రకటించిన వాడను నేనే,
ప్రకటించిన వాడును నేనే, రక్షించిన వాడును కూడా నేనే.
రక్షించిన వాడను నేనే.
చూసారండి. రెండవది రక్షించిన వాడు కూడా ఆయనే. దేవుడు మాత్రమే కాదని ఆయన నీ కొరకు నా కొరకు ఆకాశం ఆకాశంలో ఉండాల్సినటువంటి వాడు ఆయన. ఆయన దేవుడై ఉండి సర్వభూమికి ఆది సంభూతుడై ఉండి ఆ యొక్క మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండి ఆ యొక్క సెరాపుల ద్వారా, ఆ యొక్క దేవదూతల ద్వారా, ఆ యొక్క ఇరవై నలుగురు పెద్దల ద్వారా ఆరాధింపబడినటువంటి దేవుడు ఆయన తగ్గించుకొని భూమి మీదకి వచ్చేసినాడు. మానవుడిగా అయిపోయినాడు, రిక్తుడిగా అయిపోయినాడు, దాసుల స్వరూపం ధరించుకుంటూ వచ్చేసినాడు ఆయన నీ కొరకు నా కొరకు. తను తానే ఆ కలువరి సిలువలో అప్పగించుకుంటూ వచ్చినాడు. అంతేకాకుండా ఆ యొక్క వీపు నాగలు చాలా వల్ల నీ కొరకు నా కొరకు దున్నబడుతూ వచ్చింది. అంతేకాదు ఆ యొక్క ఆ వీపు అంతటిని కూడా వాడు ఎలాగ చేస్తూ ఇష్టానుసారంగా కొడుతూ వచ్చినారు, ఇష్టానుసారంగా గుద్దుతూ వచ్చినారు, ఇష్టానుసారంగా గడ్డాన్ని పెరికి వేస్తూ వచ్చినారు. నేను అంతటిని నీ కొరకు నా కొరకు ఆయన సహిస్తూ వచ్చినాడు. ఏం చేసినాడు? సహిస్తూ వచ్చినాడు. అంతేకాదు నీ కొరకు నా భరిస్తూ వచ్చినాడు ఆయన. అటువంటి దేవుడు నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి, నీ పాపాల నుండి, నీ శాపాల నుండి, నీ దౌర్భాగ్యమైన స్థితి నుండి, నీ అలవాట్ల నుండి, నీ ఆశల నుండి, నీ కోరికల నుండి, నీ పద్ధతుల నుండి నిన్ను విడిపించడానికి ఈ భూమి మీదకి రక్షకుడు వచ్చినాడు. మొట్టమొదటి ఆయన మనకు దేవుడు, రెండవది ఆయన మనకి రక్షకుడు. మూడవదిగా రండి చూద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం. యోహాను సువార్త,
నేను గొర్రెలకు మంచి కాపరిని,
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెట్టినాడు.
మంచి కాపరి గొర్రెల కొరకు తన
చూసారా ప్రియులారా, ఆయన దేవుడు మాత్రమే కాదు, నీకు రక్షకుడు మాత్రమే కాదు, నీ కొరకు ప్రాణం పెట్టిన వాడు ఆయనే. ఎవరు కూడా నీ కొరకు ప్రాణం పెట్టలేదు ఈ భూమి మీద. ఎవరు కూడా నీ విషయమైనటువంటి కార్యాలను ఎవరు కూడా చేయలేకపోతూ వచ్చినారు. నీ విషయమై, నా విషయమై ఎవరు కూడా అయ్యో ఈ దీనురాల కోసం, అయ్యో ఈ దీనుడి కోసం నేను ప్రాణం పెడతానని వచ్చిన వాడు ఎవరు లేరు ఈ భూమి మీద. ఒక కన్ను లేకపోతే కన్నీరు లేవు. ఇస్తారండి? ఆ అమ్మా, మనం ఇళ్లలో మంచిగా పెట్టుకుంటే ఇక్కడ కూడా అది మంచిగానే ఉండాలి. మనం ఏం చేద్దామంటే అది మన ఇల్లుగా మన ఇష్టం. రేపు వచ్చినప్పుడు ఉండరా అంటే ఎందుకు ఉంటాడా? ఉంటాడా? ఇదేంటి ఆఫ్ చేసి వస్తుంది, ఆన్ చేసి వస్తుంది ఇది? ఆ రకంగా చేంజ్ చేశారా? రండి, మూడవది ఏంటి? ఆయన మనకి ప్రాణం పెట్టినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయనే, రక్షించిన దేవుడు ఆయనే, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కూడా ఆయనే. రండి నాలుగో చూద్దాం. అది యెషయా గ్రంథము నలభై మూడు ఇరవై ఐదు చివరి భాగం. నలభై మూడు ఇరవై ఐదు చివరి భాగం.
నేను నేను నీ పాపములను జ్ఞాపకము
నేను నీ పాపములను జ్ఞాపకం చే పాపాలను క్షమించిన దేవుడు కూడా ఆయనే. మొట్టమొదటి మనకు దేవుడు ఆయనే. అమ్మా నా వైపు చూడండి. మొట్టమొదటి మనకు దేవుడు ఆయనే, రెండవది మనకు సృష్టికర్త అయినటువంటి దేవుడు, మూడవది మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నాలుగవది ఆయన మన కొరకు పాపములు క్షమించినటువంటి దేవుడు. ఐదవది రెండు చూద్దాం. ఐదవది రెండు చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదిహేడు. నలభై ఎనిమిది పదిహేడు. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదిహేడు వచనం.
నీ విమోచకుడు
నీ విమోచకుడు.
నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడనైన యెహోవాను నేనే.
ఆ ఆ ఆ నీ దేవుడనైనా యెహోవాను నేనే, నిన్ను విమోచించు వాడని కూడా నేనే. ఇదేందో ఇది? అరే మనుషులు ఎందుకు చూస్తారా? మా వచ్చిపోయేటోళ్ళు మీరు. దేవుని మీద సంఘం అంటే, దేవుని సావాసం అంటే బైబిల్ వాళ్ళు ఇష్టానుసారంగా వస్తుంటారు. ఆడవాళ్ళు మీరెందుకు చూస్తున్నారు? టైంకి వచ్చారు కదా, మంచి కూర్చొని వాక్యం వినండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నాం, మన దేవుడు ఆయనే, సృష్టికర్త అయినటువంటి దేవుడు కూడా ఆయనే. రెండవది రక్షించిన దేవుడు కూడా ఆయనే. మూడవది ప్రాణం పెట్టిన దేవుడు కూడా ఆయనే. నాలుగవది పాపాలు క్షమించిన దేవుడు కూడా ఆయనే. ఐదవది విమోచించిన దేవుడు కూడా ఆయనే. ఆరవది రెండు చూద్దాం. ఆది కాండము పన్నెండు రెండు. ఆది కాండము పన్నెండో అధ్యాయము రెండవ వచనం. ఆది కాండము పన్నెండో అధ్యాయము రెండవ వచనం. ఏం లేవా మీ బైబిల్లో?
జనముగా చేసి, నిన్ను గొప్ప జనముగా చేసి,
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించేవాడు కూడా ఆయనే.
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేసెదను.
చాలు చాలు చాలు. దేవుడు చెప్తున్నటువంటి మాట, నిన్ను ఆశీర్వదించేవాడు కూడా ఆయనే, నిన్ను ఆశీర్వదించేవాడు నేనే. ఆ యొక్క పన్నెండో అధ్యాయంలో అబ్రహాముకి ప్రత్యక్షమైనటువంటి దేవుడు, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎవరికి ప్రత్యక్షము కానటువంటి దేవుడు, ఆ యొక్క ఆకాశం ఆకాశంలో ఉన్నటువంటి దేవుడు సరాసరి భూమి మీదకి దిగి వచ్చి అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, అన్ని విడిచిపెట్టు, నువ్వన్నీ విడిచిపెట్టేసి, అన్నదమ్ములు విడిచిపెట్టేసి, అక్క చెల్లెళ్ళు విడిచిపెట్టేసి, ఆ ఊరిని విడిచిపెట్టేసి, సహవాసాన్ని విడిచిపెట్టేసి, తండ్రిని విడిచిపెట్టేసి, తల్లిని విడిచిపెట్టేసి, అన్ని విడిచిపెట్టి నేను చూపించే దేశానికి ప్రయాణం. అప్పటికి ఏం లేదు అబ్రహాంకి. దేవుడు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించేవాడును నేనే.
నేనే.
చేశాడా లేదా? రండి, ఆఖరి చివరిది చూసుకొని మనం ప్రభువుని ఆరాధన చేద్దాం. యెషయా గ్రంథము నలభై ఆరు నాలుగు. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనం, ఆఖరిది చివరిది, ఏడవ పాయింట్. ఎన్నిసార్లు మనం చదువుకున్నాం.
వరకు వచ్చే వరకు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే.
ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను కూడా నేనేనయ్యా. నువ్వు అనుకుంటున్నావు, అయ్యో నేను ఈ యొక్క లోకంలోనికి వచ్చి ఇదిగో చదువుకొని ఇదిగో ఉద్యోగం సంపాదించుకొని, ఇదిగో పెళ్లి చేసుకొని, ఇదిగో పిల్లలు కని వాళ్ళని పెద్ద చేసి, ఆ తర్వాత వాళ్ళ భవిష్యత్తును కోరి వారికి ఆసుపాసులు రాసిచ్చి వాళ్ళు ఆశీర్వదింపబడాలని, వారు దీవించబడాలని వారి కొరకు సమస్తం చేస్తే ఆఖరి దినాల్లో నన్ను విడిచిపెట్టారనుకుంటున్నాను. కాదు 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 కాదు, నిన్ను ఎత్తుకుని వాడును నేనే. నువ్వు అనుకుంటున్నా నీకు పది మంది కుమారులు కుమార్తెలు ఉన్నా కానీ వారందరూ నిన్ను విడిచిపెడతారు ఒకరోజు. నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నీ దేవుడును నేనే, నీ ఆ రక్షకుడు నేనే, నీ ప్రాణం పెట్టిన వాడిని నేనే, ఆ పాపాలు క్షమించిన వాడని నేనే, విమోచించిన వాడని కూడా నేనే, ఆశీర్వదించిన వాడని కూడా నేనే, నిన్ను ఎత్తుకునే వాడని కూడా నేనే.
ప్రాణము పాప క్షమించిన పాపము విమోచించిన వాడు, ఆశీర్వదించిన వాడు.
అక్క చూడు ఎట్లా ఎత్తుకుందో తెలియదు. అప్పుడు దానికి ఎంత నెమ్మది ఉంటుంది, ఎంత సంతోషం ఉంటుంది, దానికి ఎంత ధైర్యం ఉంటుంది. అది నిన్ను దేవుడు ఎత్తుకుంటే ఇశ్రాయేలు ప్రజల్ని తన రెక్కల మీద మోసాడట. ఎక్కడ జ్ఞాపకం చేసుకుని ఈరోజు ప్రభుని ఆరాధించడానికి వచ్చినాం. ఇంకా ఎవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఆయనను దేవుడిగా చేసుకోకుండా, ఆయనను సృష్టికర్తగా చేసుకోకుండా, ఆయనను విమోచకుడిగా చేసుకోకుండా, ఆయన తండ్రిగా చేసుకోకుండా, ఆయన్ని ఇంకా నీవు విమోచకుడిగా చేసుకోకుండా, ఆయన ఆశీర్వదించే దేవుడిగా చేసుకోకుండా, ఎత్తుకునే దేవుడిగా చేసుకోకుండా ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే ఇప్పుడే నీకు అవకాశం. ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు ప్రభు దగ్గర ఒప్పుకో, ప్రభువా నా అవిధేయత ఇది, ప్రభువా నా అజ్ఞానత ఇది, ప్రభువా నా యొక్క పాప స్థితి ఇది, ప్రభువా నా చీకటి స్థితి ఇది, ప్రభువా నా యొక్క పరిస్థితి ఇది, నన్ను క్షమించు ప్రభు అంటే ఆయన క్షమిస్తాడు. ఎవరి పాపాలు అయితే క్షమించబడినాయో వారి ప్రభువును మనం ఆరాధించేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరూ లేచి నిలబడదాం.